హలో అండి, ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నానండి. ఇలా జీడి ఉండే మామిడికాయ తీసుకుంటే ఈ ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర విడివిడిగా రోస్ట్ చేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలానే two and half tablespoons కారం, అలానే one and half tablespoon మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిని కచ్చబచ్చగా దంచుకుని వన్ ఫోర్త్ కప్ ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి అలానే ఒక ఎండుమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కలో మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీ మామిడికాయ పచ్చడి రెడీ.